దైవ చిత్తంలోంచి, దైవ ప్రణాళికలోంచి, దైవ ఆలోచనలోంచి మనల్ని తప్పించడానికి చూస్తాడు. దేవుడి చేత మనము ఎన్నుకొని ఏర్పాటు చేయబడిన వారు అయినప్పుడు ఇంకా వాడికి ఇంకా ఎలా అంటే ఇది అంచె దినాల వాడు గర్జించి సింహంలా తిరుగుతా ఉన్నాడు. ఈవెన్ ఏర్పరచబడిన వారు కూడా మోసపరచబడతారని ఇక్కడ చెప్పబడతా ఉంది. ఇక్కడ యేసు ప్రభు వారు 2024 సంవత్సరాల పూర్వం ఏదైతే శిష్యులకి చెప్పారో అవన్నీ ఈ దినాల్లో జరగడం మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి. ఇది ఇంపార్టెంట్ అండి. ఏంటో ఈ దినాల్లో కొంతమందిని చూస్తున్నప్పుడు పేర్లు నేను చెప్పలేను, కానీ ఒకప్పుడు గొప్ప గొప్పగా వాడబడిన వారు మరి దుష్టుడే మరి వాళ్ళని చెరపట్టి వేసాడో దేవుడికే సమస్తం తెలుసు. కానీ ఇక్కడ